ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సీనియర్ మోస్ట్ లీడర్లు చాలామందే ఉన్నారు. వారిలో బొత్స సత్యనారాయణ ఒకరు. 3 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న నేత ఆయన. 1989లో విజయనగరం కోఆపరేటివ్ బ్యాంకు రాజకీయాల ద్వారా ఆయన వెలుగులోకి వచ్చారు. ఆ తర్వాత నెమ్మదిగా జిల్లా నుంచి ఎగబాకి రాష్ట్ర నాయకుడిగా బొత్స సత్యనారాయణ ఎదిగారు. 1958లో విజయనగరంలో బొత్స సత్యనారాయణ జన్మించారు. మహారాజా కళాశాలలో బిఏ పూర్తి చేశారు. అనంతరం కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి 1999లో బొబ్బిలి ఎంపీగా ఆయన తొలిసారి విజయం సాధించారు. 2004, 2009లో చీపురుపల్లి నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అప్పటి దివంగత సీఎం వైఎస్ రాజశేఖరరెడ్డి బొత్సకు భారీ పరిశ్రమల శాఖ, పంచాయతీరాజ్, గృహ నిర్మాణ శాఖ, రవాణా, మార్కెటింగ్ శాఖలకు మంత్రిగా నియమించారు. అప్పట్లో బొత్స ఏపీసీసీ అధ్యక్షుడిగానూ పనిచేశారు. వైఎస్ మరణానంతరం ఆయన తనయుడు జగన్ పార్టీలో చేరిపోయారు. 2019లో మళ్లీ చీపురుపల్లి నుంచి గెలుపొందారు. జగన్ కేబినెట్లో తొలిసారి పురపాలక శాఖ మంత్రిగా, అనంతరం విద్యాశాఖ మంత్రిగా నియమితులయ్యారు. విజయనగరం జిల్లాలో సీనియర్ నేతగా ఉన్న బొత్స సత్యనారాయణకు వాక్పటిమ పెద్దగా లేకపోయినా ప్రత్యర్థుల మీద విమర్శలు చేయడంలో దిట్ట అంటారు. పైగా ప్రస్తుత cm jagan తల్లి విజయమ్మపై గతంలో ఏపీసీసీ అధ్యక్షుడిగా ఉన్న బొత్స చేసిన వ్యాఖ్యలు అప్పట్లో పెను దుమారమే లేపాయి. వైఎస్ సీఎంగా ఉన్నప్పుడు జగన్ చేసిన అక్రమాలను విజయమ్మ ఎందుకు అడ్డుకోలేదని ప్రశ్నించారు. తన అన్నకు వత్తాసు పలుకుతూ ప్రచారంలో నానా రభస చేస్తున్న షర్మిల తాను కట్నంగా తీసుకున్న బయ్యారం గనులపై ప్రజలకు వివరణ ఇవ్వాలని బొత్స డిమాండ్ చేశారు. అయితే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరన్నట్లు జగన్ పంచనే మళ్లీ బొత్స సత్యనారాయణ చేరారు. జగన్ కూడా తన తల్లి విజయమ్మను బొత్స అన్న మాటలను లైట్ తీసుకున్నారో ఏమో, బొత్సకు కేబినెట్లో పెద్దపీట వేశారు. బహుశా విజయనగరం జిల్లాపై బొత్సకు ఉన్న పట్టువల్ల అనుకుంటా జగన్ కూడా బొత్స సత్యనారాయణను ఒక్క మాట కూడా అనడం లేదు.
గతంలో బొత్స సత్యనారాయణ బెల్ట్ షాపులు నిర్వహించారని ప్రచారం జరిగింది. అలాంటి వ్యక్తికి జగన్ విద్యాశాఖ మంత్రిగా నియమించారు. దీంతో భావితరాల విద్యార్థులకు జగన్ ఏం సంకేతం పంపిస్తున్నారని విపక్షాలు ప్రశ్నిస్తున్నాయి. అసలు విద్యాశాఖ మంత్రిగా బొత్స ఎలాంటి సంస్కరణలు తీసుకురాలేదని చెబుతున్నారు. నాడు నేడు అంటూ గొప్పలు చెబుతారే తప్ప ఇప్పటికీ స్కూళ్లు దుర్దశలోనే ఉన్నాయి. పైగా ప్రభుత్వం కొత్త విధానంతో ఏపీలోని 42,000 స్కూళ్లకు భవిష్యత్తులో ఏకంగా 11,000కు తగ్గిపోనున్నాయట. ఈ ఏడాదే దాదాపు 8,000 స్కూళ్లకు మంగళం పాడింది జగన్ సర్కార్. దూరంలో ఉన్న స్కూళ్లకు పంపడానికి ఇష్టం లేక తల్లిదండ్రులు ఆడపిల్లల చదువులు మధ్యలోనే ఆపేసే పరిస్థితి నెలకొందనే విమర్శలు వస్తున్నాయి. పైగా ఇంగ్లీష్ మీడియం పేరుతో అటు ఉపాధ్యాయులు ఇటు విద్యార్థులను అయోమయ పరిస్థితిలోకి నెట్టారు. ఇంత జరుగుతున్నా సీనియర్ లీడర్ అయిన బొత్స తనకేం పట్టనట్లు వ్యవహరిస్తున్నారని ప్రభుత్వ ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు మండిపడుతున్నారు. పైగా 25,000 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయకుండా ఇప్పుడు 6,000 పోస్టులతో డిఎస్సీ విడుదల చేసి నిరుద్యోగులను దగా చేశారు. చీపురుపల్లికి 3 సార్లు ప్రాతినిధ్యం వహించిన బొత్స నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి శూన్యమని స్థానిక ప్రజలే చెబుతున్నారు. సీనియర్ మంత్రిగా ఉన్న బొత్సకి కేబినెట్లో పవర్ లేదని చెబుతారు. పరిశ్రమల మంత్రిగా, గృహ నిర్మాణ శాఖ మంత్రిగా ఆయన చీపురుపల్లికి చేసిందేమీ లేదట. ఇసుక, మద్యం వ్యాపారాల్లో పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డారని ఆరోపణలు ఉన్నాయి. పాఠశాల విద్యార్థులకు నాసిరకం మెటీరియల్ అందజేశారని, పుస్తకాల ముద్రణలో కూడా పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని విమర్శలున్నాయి. బొత్స సత్యనారాయణపై ఇంత వ్యతిరేకత ఉన్నా జగన్ మాత్రం ఆయన సీటును మార్చే సాహసం చెయ్యరట. విజయనగరం ycp లో పెద్ద దిక్కుగా ఉన్న బొత్సను తప్పిస్తే అసలుకే ఎసరు వస్తుందని జగన్ భావిస్తున్నారట. పైగా ఈసారి బొత్సతో పాటు ఆయన సతీమణి, తమ్ముడు, ఇతర కుటుంబ సభ్యులకు టికెట్ ఇవ్వాలని నిర్ణయించినట్లు ప్రచారం జరుగుతోంది. బొత్స సైతం తనకు సీటు కన్ఫామ్ అనే ధీమాలో ఉన్నారట. మరోవైపు నియోజకవర్గ ప్రజలు మాత్రం బొత్సపై తీవ్ర వ్యతిరేకతలో ఉన్నారట. బొత్సకు ఈసారి మద్దతిచ్చేది లేదని చెబుతున్నారు. చూద్దాం, సీనియర్ లీడర్గా ఉన్న బొత్స మరోసారి చీపురుపల్లిపై పట్టు సాధిస్తారో లేదో.